అయితే నిన్నగాక మొన్న మన నర్సాపూర్ మండలంలోని నర్సాపూర్ కేంద్రంలో మచ్చ నరేంద్ర, అదేవిధంగా సాయవ హఠాత్ మరణం చెందడం జరిగింది కదా. ఇక దానికోసమే వాళ్ళకు ఉన్నటువంటి ముగ్గురు పిల్లలలో ఒకరు సాయి కిరణ్, అఖిల్ కుమార్, ఇంకొక అమ్మాయి వాళ్ళ అనాథగా మారడం జరిగింది. ఇక దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి అమ్మాయి కోసము దాతల ముందుకు వచ్చి అమ్మాయికి కొద్దిగా ఆదుకోవడం జరిగింది. కానీ ఇద్దరు పిల్లలు అ- అనాథగా మారడం వల్ల ఎవరు లేని వాళ్ళకు దేవుడే దిక్కు అన్నట్టు మన సేవా సమితి వాళ్ళు వెళ్ళి అక్కడ శ్రీరామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో మన ఏదైతే బలిసపట్నంలో ఉన్నటువంటి వివేకానంద ఆవాసం ఉన్నదో అక్కడ ఆ ఆవాసంలో చేర్పించడానికి ముందుకొచ్చిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఆవాస అధ్యక్షులైనటువంటి శైలేష్ జీ, దామోదర్ గారు, నారాయణ గారు, లింగన సార్ గారు, అదేవిధంగా విఠల్, నరేందర్, సుభాష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అనాథ పిల్లలకు ఈ విధంగా ముందుకొచ్చి మన బైంసా పట్టణంలో ఉన్నటువంటి వివేకానంద ఆవాసంలో చేర్చుకున్నారన్నమాట. ఇక ఇక్కడనే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విధంగా పిల్లలు ఒకవేళ అనాథగా మారితే ఈ సేవా సమితి ఆధ్వర్యంలో మన బైంసపట్నంలో ఉన్నటువంటి వివేకానందలో చేర్పిస్తారు.